సీతాదేవి భూమిలోకి వెళ్ళిపోయాక రాముల వారు అనేక సంవత్సరాలు రాజ్యపాలన చేశారు. ఒకసారి బ్రహ్మదేవుడు యమధర్మరాజుని పిలిచి, నీవు భూలోకానికి వెళ్ళి రాముడితోటి నీవు వైకుంఠానికి వెళ్ళవలసిందిగా అవతారం చాలించవలసిన సమయము ఆసన్నమైందని వివరంగా చెప్పి అతని జన్మరహస్యం తెలపమని యమధర్మరాజుని పంపిస్తాడు బ్రహ్మదేవుడు. యమధర్మరాజు భూలోకానికి వచ్చి రాములు వారితోటి మీతోటి ఏకాంతంలో మాట్లాడాలని చెప్పి, ఎవరూ మన మాటలు భంగం కలిగించిన వారి మరణశిక్ష విధించాలని చెప్పి కోరుతాడు యమధర్మరాజు. ఇక్కడ యమధర్మరాజు మారువేషంలో వచ్చి ఉంటాడు, వృద్ధ బ్రాహ్మణ రూపంలో. అప్పుడు రాములు లక్ష్మణుని పిలిచి కాపలాగా ఉంచి విషయం చెప్పి, ఎవరినీ లోపలికి రావద్దని, ఎవరైనా వస్తే వాళ్ళకి మరణశిక్ష విధిస్తానని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఏకాంత మందిరంలోకి వెళుతారు. అదే సమయాన దుర్వాస మహాముని రాముల వారి దర్శనానికే వస్తాడు. లక్ష్మణుడు వద్దని ఎంత వారించినా కూడా దుర్వాస మహాముని ఇలా అంటాడు కోపంతో, ఒకవేళ నువ్వు నన్ను రాముల వారి దగ్గరికి లోపలికి పంపించకపోతే నేను రాముల వారిని శపిస్తానని చెప్పి అంటాడు. ఎలాగైనా శిక్ష తప్పేటట్టు లేదని లక్ష్మణుడే రాముల వారి దగ్గరికి వెళతాడు. ఎందుకంటే రాముల వారి చేతిలో మరణించడమే ఉత్తమోత్తమని నిర్ణయించుకుంటాడు లక్ష్మణస్వామి. వారి ఏకాంతం భంగపరచగాదు యముడికి చాలా కోపం వస్తుంది. రాముల వారు లక్ష్మణ నీటితోటి చూస్తారు. లక్ష్మణుడికి మరణశిక్ష విధించాలి కదా, కనుక దేశ బహిష్కరణ విధిస్తాడు రాముల వారు లక్ష్మణుడికి. ఎందుకంటే మరణశిక్షతో సమానమైనది దేశ బహిష్కరణ. యమధర్మరాజు తను వచ్చిన పని పూర్తి చేసుకొని తను నరకానికి వెళ్ళిపోతాడు. లక్ష్మణస్వామి ఇలా అనుకుంటాడు, రాముల వారి పక్కన లేకుండా ఒక్క క్షణం కూడా నేను జీవించలేను, కనుక దీనికన్నా దేహత్యాగం చేయడమే ఉత్తమమని చెప్పి సరయూ నదిలోకి వెళ్ళి తన అవతారాన్ని ముగిస్తాడు. లక్ష్మణుడిని మరణ వార్త విన్న రాముల వారు దిగ్భ్రాంతికి గురవుతారు. ఆయన తన రాజ్యాన్ని తన కుమారులకు లవకుశులకు అప్పగించి తన సోదరుడు భరతుడు, శత్రుఘ్నుడు మరియు అనుచరులతో కలిసి సరయూ నదికి చేరుకుంటాడు. అక్కడ రాముడు తన భౌతిక శరీరాన్ని విడిచి తన దివ్య స్వరూపమైన మహావిష్ణువుని చేరుతాడు.
జై శ్రీరామ్.